సో రాష్ట్రంలో ఉద్యోగుల బకాయిలు చెల్లించమంటూ సో ఉద్యోగ సంఘాలు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాయన్నమాట. గత ప్రభుత్వంలో ఉద్యోగుల బకాయిలను చెల్లించాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు డి శ్రీనివాస్, శ్రీకాంతరాజు, జి ఆస్కర్ రావులు ప్రభుత్వాన్ని కోరారు. ముఖ్యంగా రాజమండ్రి సంఘం కార్యాలయాన్ని వీరైతే సందర్శించారనమాట. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ కమిషన్ నియమించాలని, ఇందుకు అవసరమైన సిబ్బంది కూడా అందుబాటులో ఉందని ఇక్కడ చెప్పారనమాట. కమిషన్ ఏర్పాటుకు వ్యవధి ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును వారైతే కోరారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులకు సరెండర్ లీవులు, డిఏ బకాయిలు ఉన్నట్లు వారు పేర్కొన్నారు. వీటిని జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల ఈ డిఏ బకాయిలు, సరెండర్ లీవులకు సంబంధించిన బకాయిలు, ఈ రెండు బకాయిలను కూడా విడుదల చేయాలని ముందు, ఎందుకంటే ముందు ఇంకా పీఆర్సీకి అయితే టైం అయితే ఉంది కాబట్టి ముందు వీటికి సంబంధించి వీటిని అయితే విడుదల చేయాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఇలాగే ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.